నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మీరు ఎత్తే వస్తారు.
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో మే 13న జరిగే లోక్సభ ఎన్నికల్లో భాగంగా బీజేపీ ఎంపీ అభ్యర్థి ప్రొఫెసర్ సీతారాం నాయక్ కమలం గుర్తుకు ఓటు వేయాలని నర్సంపేట పట్టణంలో గడప గడపకు వెళ్లి నరేంద్ర మోడీని మరొకసారి ప్రధానమంత్రి చేయాలని ప్రజలకు వివరిస్తున్న బీజేపీ నర్సంపేట పట్టణ మాజీ అధ్యక్షులు బాల్నే జగన్.
రామ మందిరాన్ని
మీరు ఎత్తే వస్తారు.
చెప్తా రమ్మని.
రమ్మని చెప్పి
ఫోన్ చేస్తా.
ఇప్పుడు ఈయనే కదా మీకు బియ్యం ఇచ్చేది.
ఆ, ఆ,
మొన్న ఆయుష్మాన్ భారత్ ఈయనేగా ఇచ్చింది 5 లక్షలు.
ఆ,
మళ్ళీ ఈయనే చేసిన కార్యక్రమాలు మీకు ఉన్నాయి కాబట్టి మన దేశంలో మన ఏది ఇప్పుడు రామ మందిరాన్ని కట్టిండు కదా, రామ మందిరాన్ని కట్టి మన కోసము ఎంత లేదన్నా కూడా రోజుకు 18 గంటల సమయం ఇచ్చి పనిచేస్తూ ఉన్న వ్యక్తి మన కోసం.
ఆ, ఆ.
ఇంత కష్టపడే వ్యక్తిని మళ్ళీ మనం తెచ్చుకోవాలి. లేకపోతే ఈ దేశంలో జరిగే అరాచకాలు ఘోరంగా ఉంటే వేరేటోళ్ళు వస్తాయి.
ఇదే గుర్తా?
ఇదే గుర్తు, కమలం పువ్వు గుర్తు.
సరేనా?
భారతీయ జనతా పార్టీ 152వ బూత్లో బూత్ అధ్యక్షుడు రమేష్ పాండ్యా గారి అధ్యక్షతన ఈరోజు ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో భాగంగా ఈ నెలలో జరిగే మే 13న జరిగే లోక్సభ ఎలక్షన్లలో భాగంగా ఈ దేశ ప్రధానిని ఎన్నుకునే ఎలక్షన్లుగా ప్రజలందరూ గౌరవిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. ఈ దేశంలో ఢిల్లీలో ఏదున్నా కూడా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఉండాలి. ఎందుకంటే ఈ దేశ గౌరవాన్ని కాపాడే వ్యక్తి, ఈ దేశానికి ఆయన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా 10 సంవత్సరాలైనా కూడా ఈ నరేంద్ర మోడీ గారి పాలన ఈ భారతదేశానికి అవసరం ఉన్నదని చెప్పేసి ప్రజలే మాకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించుకుంటాం, ఈ దేశ ప్రగతిని సాధిస్తామని చెప్పేసి ప్రజలు ఏకతాటి మీద ఉన్నారు. వాళ్ళే చెప్తా ఉన్నారు. ప్రజలు చెప్పేది ఏంటంటే నరేంద్ర మోడీ గారు నా కోసము నీ కోసము ప్రతిరోజు 18 గంటల పని చేస్తాడు. 18 గంటలు ఆయన స్వలాభం కోసం అయితే 18 గంటలు పనిచేయడు. ఈ దేశానికి రక్షణగా ఉండడానికి ప్రపంచ దేశాలకు ఆయనే అధ్యక్షత వహించాల్సిన వ్యక్తిగా ప్రపంచ దేశ అధ్యక్షులు కోరడం జరుగుతూ ఉన్నది. రామ మందిర నిర్మాణంలో భాగంగా ప్రాణ ప్రతిష్టలో భాగంగా 11 రోజులు తను ఉపవాసం ఉన్నాడు.
ఈ దుర్గామాత నవరాత్రులప్పుడు 9 రోజులు ఉపవాసం ఉంటాడు. ఓన్లీ నిమ్మరసం తాగి ఉంటాడు మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. తన కుటుంబాన్ని త్యాగం చేసి ఈ దేశ రక్షణకు ఆయనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అభివృద్ధి అంటే ఈ విధంగా ఉంటుందని చెప్పేసి ఈ దేశానికి రైల్వే వ్యవస్థను మొత్తము అభివృద్ధి చేశాడు. ఇవాళ మనకు ఎక్కడికో పోయి మనం ఏదో మనకు చెప్పాలనే కదా, వరంగల్ రైల్వే స్టేషన్ పోండి, 7 గంటల వరకు పోండి, లైట్లు వేస్తారు, ఎట్లా అనిపిస్తుందో చూడండి, ఫారెన్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అది అభివృద్ధి. రోడ్లు చూడండి, నేషనల్ హైవేస్ చూడండి. మీకు 10 సంవత్సరాలుగా ఉచిత రైస్ ఇస్తాం, ఎవరు ఇస్తారు ఉచిత రైస్? కిసాన్ సమ్మాన్ యోజన రైతులకు, కిసాన్ క్రెడిట్ కార్డు రైతులకు, 250 రూపాయలకు యూరియా బస్తా రైతులకు, రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ రైతులకు. ఇంత చేసే ఈ యొక్క వ్యక్తిని మనం ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క మోడీ గారిని మళ్ళీ మనం ప్రధానిగా చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చి నరేంద్ర మోడీ గారి కమల పువ్వు గుర్తుకు ఓటేసి ఈ యొక్క మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బీజేపీ అభ్యర్థి అయినటువంటి సీతారాం నాయక్ గారిని గెలిపించుకొని వారి కేంద్ర నిధులు మన కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి కోసం తీసుకొచ్చుకొని అభివృద్ధి చేసుకుందాం. దయచేసి మన కోసం కష్టపడే వ్యక్తిని ఎన్నుకుందాం. ఫారెన్లకు పోయి ఎంజాయ్ చేసే వ్యక్తులు వద్దు మనకు. ఇండియా కూటమిలో ఎవరు ప్రధాని అభ్యర్థి ఒక్కసారి వాళ్ళు చెప్పేంత దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. భారతీయ జనతా పార్టీ ఒకటే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.